ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి బి కాలనీ వద్ద శుక్రవారం రాత్రి వాహనాలు తనిఖీ చేస్తున్న సమయంలో ట్రాఫిక్ ఎస్ఐ బి లక్ష్మణ్ అక్రమంగా తరలి వెళ్తున్న రేషన్ బియ్యాన్ని, రేషన్ వాహనాన్ని స్వాధీనం చేసుకుని ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ కు తరలించి కేసు నమోదు చేశారు. వాహనంలో పట్టుబడిన బియ్యం గన్నీ బ్యాగులతో సహా రవాణా చేస్తుండటంతో చర్యలు తీసుకోవాల్సిన అధికారులే అక్రమ రేషన్ వ్యాపారులకు సహకరిస్తున్నారని పలు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గత వైసీపీ అధికారంలో ఎన్డీయూ వాహనాల సప్లైదారులు అడ్డగోలుగా వ్యవహరిస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారన్న ఉద్దేశంతో పేద ప్రజలందరికీ రేషన్ బియ్యం చేరాలనే సదుద్దేశంతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి రేషన్ డీలర్లు గండి కొడుతున్నారు. రేషన్ బియ్యం పేదలకు చేరకముందే గన్నీ బ్యాగులతో సహా అక్రమ రేషన్ వ్యాపారుల వాహనాల్లో చేరుతున్నాయి. అక్రమ రేషన్ వ్యాపారుల వాహనాల్లో చేరుతున్నాయి అనటానికి ప్రత్యక్ష సాక్ష్యమే శుక్రవారం కొండపల్లి బి కాలనీలో పట్టుబడిన గన్నీ బ్యాగులతో సహా పట్టుబడిన రేషన్ బియ్యం. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే వ్యాపారం చేసేది మాత్రం ఒకరు, కేసు నమోదైంది మాత్రం మరొకరి మీద. ఈ వ్యవహారం చూసిన ప్రజలు మంగళం చేసే పనికి శాఖావత్ వద్ద పుష్ప చేతులు కట్టుకోవాల్సి వచ్చిందంటూ గుసగుసలాడుకుంటున్నారు. మంగళం సీను ఎవరు, పుష్ప ఎవరు అన్న విషయం పూర్తిగా అధికారులకు తెలుసునని, అధికారులకు మంగళం సీను అందిస్తున్న నెలవారీ మామూళ్ల వలనే మంగళం సీనుపై కేసు నమోదు కాలేదని కూడా కాలేదు అని కూడా చర్చించుకోవడం గమనార్హం. రేషన్ డీలర్లు చేస్తున్న అక్రమాలపై ఎప్పటికప్పుడు పరిశీలించవలసిన రెవెన్యూ అధికారులు కూడా వారికి జతకట్టిన రేషన్ వ్యాపారులకు సహకరిస్తున్నారని పలు ఆరోపణలు ఉన్నాయి. నీకెంత నాకెంత అన్న ఒప్పందాలపై నడుస్తున్న ఈ అక్రమ చీకటి వ్యాపారాలకు నిర్మూలన చర్యలు చేపడతారా లేదా వేచి చూద్దాం.